ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి 21వ పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ దైవరాయ రొమ్ముదన్నిన వానిని కనికరించినావు కాళ్ళనొత్తి నీదు పరమ కరుణ నే మందు గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఆ దైవరాయ రొమ్ముదన్నిన వానిని కనికరించినావు కాళ్ళనొత్తి నీదు పరమ కరుణ నే మందు గోవింద విమల దివ్యనామ వెంకటేశ. స్వామి దేవదేవ విమల దివ్యనామ వెంకటేశ దైవరాయ, నిన్ను నీ యొక్క రొమ్ము దన్నిన వక్షస్థలమును తన్నిన భృగు మహర్షి, ఆ భృగు మహర్షి యొక్క కాళ్ళను ఒత్తి ఆ రకంగా కనికరించి ఆ రకంగా కాళ్ళను ఒత్తుతూ ఆ పాదమున నేత్రమున్న భృగు మహర్షి గర్వాన్ని, ఆ పాదనేత్రాన్ని చిదిపి గర్వాన్ని అణిచినటువంటి మహనీయమూర్తివి. ఇంతకీ ఆ పాదనేత్రమున ఉన్న ఆ భృగు మహర్షి వైకుంఠమునకు ఎందుకు వచ్చే? సప్త ఋషులు లోక కళ్యాణం కోసం ఓ మహాయాగమును చేయతలంచి ఆ యాగ ఫలాన్ని త్రిమూర్తులలో ఎవరు శాంతమూర్తో అట్టి వారికి సమర్పించి కలియుగాన్ని రక్షించేందుకు భూలోకాన్ని అట్టి శాంతమూర్తిని ఆహ్వానించవలసిందిగా భృగు మహర్షిని పంపగా మొదట బ్రహ్మలోకమునకు పోయే బ్రహ్మ ఏమాత్రము పట్టించుకోలేదని, ఆ తరువాత కైలాసమునకు పోయే కైలాసవాసుడు కూడా ఏమీ పట్టించుకోలేదని వైకుంఠానికి వచ్చి పాలకడలిలో ఆదిశేషుణ్ణి అనగా నీవు పాపశయ్య అయిన సహస్ర శీర్షికుణ్ణి ఆదిశేషుణ్ణి పానుపుగా చేసుకొని హాయిగా నిద్రిస్తున్న సమయాన నిన్ను ఎంతగానో ఓ దైవరాయా అంటూ స్తుతించి వినుతించి నీ కృపను పొందాలని ప్రయత్నించి ఆ రకంగా పొందలేక ఉలకలేదు పలకలేదు, ఏమిటి నన్ను ఇంత నిర్లక్ష్యము చేస్తాడా అని ఆగ్రహించి తటాలున వక్షస్థలమున తన్నినా నీవు కోపించక దిగి వచ్చి ఆ పాదనేత్రమును చిదిపి ఆ భృగు మహర్షి గర్వాన్ని అణిచి ఆ విధంగా చివరికి భూలోకానికి వచ్చి సప్తగిరులలో సప్తగిరివాసుడుగా వెంకటాద్రిపై వెంకటేశ్వరుడుగా అవతరించి మరి ఆ రకంగా సప్త ఋషులు చేయు ఆ యాగ ఫలాన్ని స్వీకరించి కలియుగాన్ని రక్షించే శ్రీనివాస గోవిందుడుగా అవతరించిన ఓ మహనీయమూర్తి విమల దివ్యనామ వెంకటేశ, నీ యొక్క దివ్య దర్శన భాగ్యముతో 84 లక్షల జీవరాశి తరింపజేసే మహనీయమూర్తిగా వచ్చిన మంగళకర శుభకర గోవిందుడవు నీవు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. భక్తవర్యులారా, ఈ వీడియో విన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.